ఈ ఆడుతాం ఆంధ్ర క్రీడల్లో భాగంగా సుండుపల్లి వన్ సచివాలయం పరిధిలోని మేము కాన్స్టిట్యూన్సీ లెవెల్లో, రాజంపేట కాన్స్టిట్యూన్సీ లెవెల్లో విన్నర్స్గా వచ్చాము. అక్కడి నుంచి జిల్లా స్థాయికి ప్రమోట్ అయ్యాము. కానీ జిల్లా స్థాయిలో ఆంధ్ర ఆడుదాం క్రీడల్లో ఏం జరిగిందంటే, కాన్స్టిట్యూన్సీ లెవెల్ టీముని మ్యాన్ క్యాటగరీ చేస్తూ, అంటే సచివాలయం టీము కాకుండా వేరే ప్లేయర్లను ఆడిస్తూ మోసం చేస్తూ ప్లేయర్లకు, నిజమైన ప్లేయర్లకు అన్యాయం చేస్తున్నారు. అలాగే ఎంపైర్లు, అఫిషియేటర్స్ కూడా తీవ్రంగా అన్యాయం చేస్తూ వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు. అఫిషియేటింగ్ చేసే వాళ్ళు కూడా ఒక సైడ్గానే చేస్తూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మేము పలుసార్లు జేసీ గారిని కలిసినా కూడా వాళ్ళు స్పందించకపోవడం మాకు అసంతృప్తిగా ఉంది. వాళ్ళు ఎందుకు స్పందించలేదో అర్థం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంది? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెతికి తీసే విధంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. కానీ కొందరికే పరిమితమైంది. ఆడుదాం ఆంధ్ర అందరి ఆట అన్నారు, కానీ కొందరు ఆటగానే మిగిలిపోయింది. ఇది ఎందుకు చేశారో మాకు అర్థం కావడం. జేసీ గారి పలుసార్లు చెప్పినా కూడా గమ్మునున్నారు. ఇది మాకు ఆల్రెడీ 31వ తేదీ మ్యాచ్లో మేము విన్నర్స్గా పెడితే ఆయన వేరే ప్లేయర్ వచ్చి ఆడారని చెప్పి మేము అప్పీల్ చేస్తే మాకు విన్నర్గా మాకు ప్రకటించారు 1వ తేదీ. దానికి సంబంధించింది కూడా ఇక్కడ ఉంది. దానికి సంబంధించింది విన్నర్గా ఇచ్చింది మాకు విన్నర్గా ఇచ్చింది కూడా ఉంది మా దగ్గర. విన్నర్ ఇచ్చినా కూడా మమ్మల్ని మళ్ళీ రాజకీయ ఒత్తిడితో మమ్మల్ని రీమ్యాచ్ పెట్టడానికి ట్రై చేశారు. రీమ్యాచ్లో కూడా మాకు మా రైడర్లు కరెక్ట్గా రైడ్ చేసినా అనవసరంగా అవుట్లు ఇస్తూ మాకు తీవ్ర అన్యాయం చేశారు. మేము మా సచివాలయం కిందనే ఉన్నాము మేము ప్లేయర్లుగా. కానీ అక్కడ వచ్చిన ప్లేయర్లు ఏ సచివాలయం కిందకి కాదు, ఆ కాన్స్టిట్యూన్సీ లెవెల్ మొత్తం వచ్చిన ప్లేయర్లు ఆడారు వాళ్ళు. దానిపైన అబ్జెక్షన్ పెడితే వాళ్ళు పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారు. జేసీ గారు ఎందుకు ఇలా చేస్తున్నారని మాకు అనుమానంగా ఉంది. ఇది ఆడుదాం ఆంధ్ర ఆట అందరి ఆట లేకపోతే కొందరు ఆట, రాజకీయ నాయకులు ఆడిచ్చే ఆట అనేది మాకు తెలియడం లేదు. దీని గురించి ముఖ్యంగా ఏం చెప్పాలనుకున్నామంటే, నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరుగుతుంది. ఎంతో కష్టపడి పల్లెటూళ్ళలో ఆడుదాం ఆంధ్ర మంచి ప్లాట్ఫామ్ అని ఆపర్చునిటీ ఉందని ముందుకు సాగాలని ఎంతో ప్రయత్నిస్తారు. అలాంటి నా క్రీడాకారులు మా ప్లేయర్లకి తీవ్ర అన్యాయం జరిగింది. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. ఇలాంటి దాంట్లను రెక్టిఫై చేయాలి. ప్రతి ఒక్కటి కూడా చేస్తూ నిజమైన క్రీడాకారులకు గుర్తింపు తెచ్చి వాళ్ళకు తగిన సత్కారం అందించాలని కోరుకుంటున్నామన్న. అదే మా విన్నపం.